అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కుంట అనేది చేపల చెరువుగా ఉపాధి హామీలో తీయడం జరిగింది. మనము రెండు రకాలుగా కూడా మనము తీసుకోవచ్చు. పత్తి కుంటగా వాడొచ్చు, చేపల చెరువు కూడా మనము ఉపాధి హామీ ద్వారా మీకు ఉచితంగా చిన్న సన్నకారు రైతులకు తీయబడును. ప్రతి గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ ఉంటుంది కనుక దయచేసి రైతాంగానికి తెలియజేయండి ఏమనగా, ప్రతి రైతు కూడా రెండు విధాలు కూడా ఆలోచించండి. మనకు వర్షాకాలం టైంలో చాలా వాటర్ అనేది వృధాగా పోతుంది కనుక మీ భూమిలో ఒక వంపు అంటే పైనుంచి వచ్చిన వర్షపు నీరు వృధాగా బయటికి వెళ్లకుండా ఆ ప్రాంతంలో పత్తి కుంట కానీ చేపల చెరువు కానీ నిర్మించుకోవచ్చు. ఆ ప్రాంతంలో నిర్మించడం వల్ల మీకు పడ్డ వర్షపు నీరు మీ భూముల్ని ఇంకుతుంది. ప్లస్ మాకు రెండు విధాలు కూడా మనము ఈ ఫండ్ అనేది ఉపయోగించుకోవచ్చు. ఈ రైతు ఫామ్ ఫండ్ ఉపాధి హామీ ద్వారా తీసుకోవడం జరిగింది. నీటిని వృధా చేయకుండా మళ్ళీ ఎండాకాలానికి అంటే నీటి కొరత ఉన్న సమయంలో ఉపయోగించుకోవడానికి ఈ విధంగా షీట్ వేయడం జరిగింది. ఇదే షీట్లో తను చేపలు పెంచుకునే విధంగా రెండు విధాలుగా జీవనోపాధి కల్పించుకోవడానికి ఆ రైతు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ షీట్ నిర్మించడం కోసము అక్కడ ఉన్న హార్టికల్చర్ కన్సల్ట్ నాగరాజ్ గారిని కలవడం జరిగింది. ఇప్పుడు మీకు పూర్తిగా వారు ఏ విధంగా వాటర్ అనేది ఏ విధంగా సేవ్ అవుతుంది, మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది పూర్తిగా వారు వివరించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఉపాధి హామీ ద్వారా ఫ్రీగా ఈ కుంట తీయడం జరిగింది. ఈ ప్రతి రైతు ఆలోచన చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటే జీవనాధారం మీద బతకాలంటే చాలా కష్టం కనుక మన ఉపాధి హామీ మీకు ఉన్న అండగా ప్రతి ఒక్క పనిలో ముందు ఉంటుంది కనుక ఇలాంటి చేపల చెరువులు మీకు తీయాలంటే గ్రామ స్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామ సెక్రటరీని కన్సల్ట్ అయితే మీకు పూర్తిగా వివరంగా వీటి గురించి చెప్పడం జరుగుతుంది.
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు నాగరాజ్, నాది SRY horticulture consultancy. మేము వచ్చేసి చాలామంది రైతులకి నీటి ఎద్దడితోన ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించిన రైతులందరికీ మేము ఈ ఫామ్ పాండ్స్ అనేవి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు ఏంటంటే తక్కువ నీటితోనే ఎక్కువ వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మనకి ఈ పాండ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది ఓన్లీ వాటర్ స్టోరేజ్ స్ట్రక్చర్ కాకోకుండా మనకు దీంట్లో ఆక్వాకల్చర్ అంటే ముఖ్యంగా ఈ చేపల పెంపకం కూడా చేసుకోవడం జరుగుతుంది. అంటే మనకి దీనివల్ల రెండు ఉపయోగాలు అన్నమాట. మనకి ఈ వర్షాకాలంలో అంతా మనము నీరు ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని నింపుకొని తర్వాతకి ఎప్పుడైతే మనకు నీటి ఎద్దడి వస్తుందో అప్పుడు మనం ఈ మొత్తం వాడుకోవడం జరుగుతుంది అనమాట. ఈ నీళ్ళని వాడుకోవడంతో పాటు దీంట్లో మనం ఆక్వాకల్చర్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ రైతు వచ్చేసి వెంకన్న గారు, తాటికల్ విలేజ్, నకిరేకల్ మండలం, నల్గొండ జిల్లా. ఈయన గారు వచ్చేసి మనకి దాదాపు ఇది 9 లక్షల లీటర్ల కెపాసిటీ పాండు. దీనికి మనము 500 మైక్రాన్ షీట్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి మన కంపెనీకి వెళ్ళి 5 years warranty ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు అంటే చాలామంది రైతులు ఎట్లా ఉంటుందంటే షీట్లు అంటే చాలా అపోహలు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి HDPE, దీంట్లో చాలా రకాలు ఉంటాయి. దీంట్లో 300 మైక్రాన్ ఉంటుంది, 100 మైక్రాన్ ఉంటుంది, 500 మైక్రాన్ ఉంటుంది, 1000 మైక్రాన్ ఉంటుంది, ఇట్లా అన్నమాట. ఇప్పుడు మనం ఈ ఫార్మర్కి మనం వేసింది 500 మైక్రాన్. ఇది వచ్చేసి 420 GSM వస్తుంది మనకి, 420 GSM వస్తుంది. సో ఆల్మోస్ట్ ఈ రైతుకు వచ్చేసి మనకి 700-800 స్క్వేర్ మీటర్లు పట్టడం జరిగింది అనమాట. ఓవరాల్గా దీనికి 1,00,000 రూపాయల వరకు ఖర్చు కావడం జరిగింది. ఈ రైతు మనకి వాటర్తో పాటు ఆక్వాకల్చర్ అంటే చేపల పెంపకాన్ని కూడా ఉపయోగించడం కోసం ఇది చేపించుకోవడం జరిగిందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you.